అండి, welcome back to my channel M V R Sirisha vlogs. మేము వేరే చోటికి పోతూ ఉండగా ఈ చెట్టు అయితే కనపడి మేము ఆగిపోయినామండి. రోడ్డుకి సైడ్ సైడ్ అయితే ఉనింది చెట్టు. చాలా పెద్ద ఊడల మర్రి చెట్టు అండి. అసలు చెట్టు ఎంత పెద్దదంటే మే చూసారా చెట్టు కింద భాగం అంతా ఎంత అది ఒక గుహ టైప్లో ఉంది అంతానా. ఎంత పెద్ద మర్రి చెట్టు. ఊడలు కూడా చాలా వరకు కిందనైతే జారినాయి. చాలా వరకు కట్ చేసినట్టు ఉన్నారు. చుట్టూ కూడా పంట చేలు అవన్నీ ఉన్నాయి. ఎక్కువగా పసుపు ఇక్కడ వేసేటట్టుగా ఉన్నారు. స్మెల్ కూడా బాగా పసుపు వాసన అయితే వస్తూ ఉంది. ఇంత పెద్ద మర్రి చెట్టు అయితే నేను చూడడం ఇదే ఫస్ట్ అండి. మా వారైతే ఇంకా చిన్నపిల్లలు అయిపోయారనమాట. ఊడలు పట్టుకొని ఊగారనమాట కాసేపు. మా బాబు కూడా కాసేపు అట్లాగే మా బాబుని కూడా ఊగించాలని ప్రయత్నం చేసినాడు. కానీ మా బాబు అయితే చిన్న బాబు కదా, ఊడైతే పట్టుకోలేకపోయినాడు అనమాట ఊడల్ని. ఇంకా అట్లాగా అనమాట. సరే కానండి, ఈ చెట్టు ఎన్ని సంవత్సరాల క్రితం అయి ఉంటుందండి? నేనైతే మా వారిని అడిగాను, ఇది ఏ కాలం నాటి చెట్టు అనేసి అని అడిగితే మా వారు మటుకు మన తాతల కాలం నాటి చెట్టు అయితే అయి ఉంటుంది అనేసి అని అంటూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా అయితే మాకు కూడా తెలీదు. మీకు గనక ఇది ఎన్ని కాలాల సంవత్సరాలు బట్టి చెట్టు అయి ఉంటుందో తెలిస్తే మటుకు నాకు కామెంట్ చేసేయండి. అలాగే చాలా సినిమాల్లోని ఊడల మర్రి చెట్టు మీద దయ్యాలు ఉంటాయి అనేసి అని అంటూ ఉంటారు కదా, అలా అయితే ఇది ఇంత పెద్ద మర్రి చెట్టు కదా, ఈ చెట్టు మీద ఇంత దయ్యాలు ఉంటాయా రాత్రిపూట? <laughs> నాకు ఆ డౌట్ వచ్చిందనమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.